పెట్టి ఆర్టీసీ జవాబు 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 మీరు మీరు చెప్తా ఉన్నా పది సంవత్సరాలుగా ఎప్పుడైతే మనం కమిటీ కాలేమో కమిటీ కాలేమో ఒక కమిటీ వేసి ఒక కమిటీ వేసి పది సంవత్సరాలుగా చేయనటువంటి వీళ్ళు ఎలక్షన్ల ముందట ఎటువంటి సంప్రదింపులు లేకుండా ఏమి చర్చలు లేకుండా కనీసం ఆర్టీసీ యాజమాన్యంతో కూడా మాట్లాడకుండా అదర పదర తీసుకొచ్చి మళ్ళీ దానికి రాజకీయ రంగం పులవడానికి కార్మికులను రెచ్చగొట్టి గవర్నర్ అనుమతిస్తలేరు గవర్నర్ దగ్గర ఇంటికి పోయి ప్రొటెస్ట్ చేయించేటువంటి రాజనీతి చేసిన వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అధ్యక్ష ఆర్టీసీ కార్మికులకు సంబంధించి గౌరవ సభ్యులు అడిగినట్టుగా గౌరవ సభ్యులు అడిగినట్టుగా ఆన్సర్ చెప్తున్నా ఒప్పుకోండి అదేవిధంగా ఈరోజు తప్పకుండా తప్పకుండా సార్ అసలు వీళ్ళు కార్మిక సంస్థలు రద్దు చేసి ఇలా యూనియన్లకు సంబంధించినటువంటి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు ఇలా పునరుద్ధరణ గురించి వాళ్ళకి ఏమవుతుంది రద్దు చేసినారు ఎందుకు రద్దు చేసిన ముందు మీరు ఆ కార్మికులకు క్షమాపణ చెప్పి ముందు అడగండి ఒక్కసారి మీరు మీరు యూనియన్లు రద్దు చేసి మీరు ఆర్టీసీ గౌరవ అధ్యక్షులు మీరు మీ కుటుంబ సభ్యులు ఉండి వాళ్ళు అన్నమో రామచంద్ర అంటుంటే కూడా చచ్చిపోతే కూడా యాభై రోజులు సమ్మె పట్టించుకోని మీరు ఒక్క బస్సు వాళ్ళే అధ్యక్ష పది సంవత్సరాలుగా గౌరవ ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బరాబర్గా ప్రభుత్వ బస్సులు ఉన్నది అంతేకాదు రెండు వేల పదమూడు నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి రెండు వందల ఎనభై కోట్ల బకాయిలను మేము బాండ్ రూపంలో ఎనభై కోట్లు పేమెంట్ అయింది ఆన్లైన్ లో యాజమాన్యం ఇతర అవసరాల కలుగుతుంది ఇంకొక మాట్లాడినారు అధ్యక్ష మేము ఎన్నడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికులకు సంబంధించిన పిఎఫ్ కావచ్చు కోఆపరేటివ్ చేస్తే ఒక రూపాయి ముట్టలే నాలుగు వేల కోట్ల బకాయిలు వాళ్ళ సంస్థ కార్మికుల సొమ్ము వాడుకున్నారు అధ్యక్ష ఇవాళ ఆర్టీసీ ఏడు వేల కోట్ల అప్పులతో మాకు అప్ప ఈ ఈరోజు ప్రభుత్వం మహాలక్ష్మి పథకం కింద నెలకు మూడు వందల కోట్లు ఇచ్చారు అధ్యక్ష ఇప్పటికే ఇప్పటికే డెబ్బై కోట్ల మంది మహిళలు ప్రయాణం చేస్తే అధ్యక్ష ఇరవై నాలుగు వందల కోట్ల రూపాయలు ఆ మహిళల పేరు మీద వచ్చినటువంటి జొన్న రెండు వేల రూపాయల రెండు వేల రూపాయల రెండు వేల కోట్లను ప్రభుత్వం తరఫున ఆర్టీసీకి ఇచ్చినాం ఆర్టీసీ ఇంకొక మాట చెప్తా ఉన్నారు కారుణ్య నియామకాలకు సంబంధించి అధ్యక్ష కారుణ్య నియాకాల పాలసీ ఎవరు తెచ్చినా ఇంకా సరళీకృతం చేసి ఈరోజు ఆర్టీసీ కార్మికుల కుటుంబాలందరికీ కూడా ఆధారం ఇస్తా ఉన్నాం మేమేం ఎన్నడే జీవాలు మార్చలే తప్పకుండా ఆర్టీసీ కార్మికుల కుటుంబాల నుంచి చనిపోయిన వాళ్ళతో పాటుగా ఆరోగ్యం బాగలేనటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు అనే పాలసీ తీసుకొచ్చాం అధ్యక్ష ఆర్టీసీ తార్నాక హాస్పిటల్ మొన్ననే ఎంఆర్ఐ తో పాటుగా సిటీ స్కాన్ తీసుకొచ్చి క్యాచ్ లాబ్దాకా అభివృద్ధి చేసి ఆర్టీసీ కార్మికులతో పాటుగా తీసుకుపోయే ప్రయత్నం చేస్తారు అధ్యక్ష అదేవిధంగా ఈరోజు నలభై ఐదు లక్షలు ప్రయాణం చేసే సంస్థ నలభై ఐదు లక్షలు ప్రయాణం చేసే సంస్థ యాభై ఆరు లక్షల మందిని ప్రయాణం చేస్తున్నారు అధ్యక్ష రోజు అంతేకాదు మూడు వేల కొత్త బస్సులకు సంబంధించి వారు అడుగుతా ఉన్నారు వారు అడుగుతా ఉన్నారు ఉద్యోగాలు ఉద్యోగాలకు సంబంధించి అడుగుతా ఉన్నారు మూడు వేల ముప్పై ఐదు మంది ఉద్యోగులకు నియామక నిమిషాలు రావును అధ్యక్ష ఆర్టీసీ వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తా ఉన్నా నా సంస్థలో ఉన్నటువంటి ఆర్టీసీ డ్రైవర్లు కండక్టర్లందరికీ సభా వేదిక ద్వారా మా ప్రభుత్వం తరఫు అభినందన తెలియజేస్తున్నాం అధ్యక్ష అవును ఓవర్లోడ్ అవుతా ఉంది కానీ ఓవర్లోడ్ చేస్తే కూడా ఇలా భారం పని భారం పెరిగిన మాట వాస్తవం కానీ వాళ్ళందరికీ డబల్ పేమెంట్ ఇస్తాను అధ్యక్ష ఎనిమిది గంటల తర్వాత పనిచేసే వాళ్లకు వాళ్ళ శ్రమతో పడి చేయతని మీ దగ్గర బస్సులు ఎక్కడో లేడు మా దగ్గర వంద శాతం ఇలా తొంభై ఐదు పర్సెంట్ యాక్స్ అధ్యక్ష నష్టాల నుంచి తీసుకొని లాభాల పాటల ఈ మూడు నెలలకు తీసుకుంటే ఆపరేషన్ లాస్ నుంచి ఓవర్ బయటకు పోతాను ఆర్టీసీ ఉంటే ఉండనేటువంటి పరిస్థితులను నేను చెప్పిన అధ్యక్ష ఒక ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఈ సందర్భంలో వల్ల బంధు ఎగ్జిక్యూటివ్ రిలే డైరెక్టర్ ఎండిగా పెట్టి సంస్థ నడిపిన అధ్యక్ష యాభై రోజులు సమ్మె చేస్తే పట్టించుకోలేదు అధ్యక్ష వీళ్ళు ఎలా కమిటీ కాకపోవడంతో ఒక కమిటీ వేసి ఇక దోపి ఎలక్షన్లు అమ్మకంటే యాభై వేలు ఆర్టీసీ కుటుంబాలు వ్యతిరేకిస్తున్నాయి మనం గెలవలేం కావచ్చు అనేటువంటి ఆలోచన తోటి ఆర్టీసీ కార్మికులకు ఒక ఈ భూతత్వారు అధ్యక్ష అయినా వాళ్ళు ఇలా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు కాబట్టి మీరు పెండింగ్ లో ఉన్నటువంటి రెండు వేల పదిహేడు నుంచి ఇరవై ఒకటి వాళ్ళతో పాటుగా రెండు వేల పదమూడు నుంచి బకాయిలు వరి అధ్యక్ష బకాయిలు రెండు వందల ఎనభై కోట్లు శాంక్షన్ అవును పంపిణీలో జాప్యం జరుగుతుండొచ్చు తప్పకుండా ఈ వేదిక ద్వారా ఈ సభ ద్వారా ఇప్పటికే ప్రభుత్వం ఎనిమిది వేల ఎనభై కోట్లు ఇచ్చింది మిగతా కూడా ఇస్తమనే మాట మనం చేస్తా ఉన్నా అదేవిధంగా ఈ రోజు వాళ్ళ ఏదైతే ఆదరా బాదరా అధ్యక్ష డేట్ పదిహేనవ తారీఖు ఇరవై తొమ్మిదో తేదీ నాడు వీళ్ళు క్యాబినెట్ చేసి దాని తర్వాత పది తారీఖున నోటిఫికేషన్ వచ్చింది అధ్యక్షు దీని గురించి మాట్లాడతారు ముసలి కళ్యాణ్ కలుస్తారు నిజంగా ఆర్టీసీ కార్మికులకు ముందు ఉంటే పది సంవత్సరాలుగా ఆర్టీసీని ఎందుకు చంపే ప్రయత్నం చేశారు ఆర్టీసీని మొత్తంగా ఆస్తులను వాళ్ళ సంస్థలో ఉన్నటువంటి వాళ్ళ పార్టీ నాయకులకు ఆర్టీ అప్పనంగా అప్పినటువంటి పరిస్థితి కాదు అధ్యక్ష ఇలా తక్కువ ధరలకు అప్పి మేము మీ శాసన సభ్యులకు ఆనాడు మీ ఇష్టం ఉన్నట్టుగా ఆర్టీసీ ఆస్తులు ఇచ్చుకున్నటువంటి పరిస్థితి కాదు అధ్యక్ష ఈ రోజు ఇటువంటి పరిస్థితులల్లా గౌరవ సభ్యులు ఆనాడు ఆర్టీసీల సంక్షేమానికి కృషి చేస్తా అని ఆయన మాట ముఖ్యమంత్రి గారు వినకపోతే ఇటు ఆర్టీసీ కార్మికుల ఒత్తిడి అటు పెట్టి ఆఖరి సంఘాలనే బద్దు చేసినటువంటి వీళ్ళు ఇలా వీళ్ళు మాట్లాడతా అధ్యక్ష అందుకే తప్పకుండా మా ప్రభుత్వానికి ఆర్టీసీ సంక్షేమం ప్రజల రవాణా సౌకర్యం ఆ విధంగా కార్మికుల సంక్షేమం మా బాధ్యత మేము ఈ మూడు అంశాలను పూర్తిగా తీసుకొని ఎక్కడ కూడా ఆర్టీసీకి అన్యాయం జరగకుండా కార్మికులకు సంబంధించి తప్పకుండా భవిష్యత్తులో అన్ని రకాల చర్యలు అనేటువంటి మాట మనం చేస్తూ ఈరోజు ఆర్టీసీకి సంబంధించి మాట్లాడే నైతిక హక్కు కూడా టీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులకు అందరూ హరీష్ రావు గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఐదేళ్ళు ఉన్నాడు ఆర్టీసీకి ఏ విధంగా సహకారం చేస్తున్నారు కానీ బడ్జెట్లో పదిహేను వందల కోట్లు పెడతారు కోట్లు గురికి పంపిస్తా అధ్యక్ష ఇలా మేము రెండు వేల నాలుగు వందల కోట్లు మా ఇలా మహాలక్ష్మి కింది ఇచ్చినటువంటి సొమ్ములో దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే ఆర్టీసీకి ఇచ్చినాం రెండు వందల ఎనభై కోట్ల బాండ్ రూపంలో ఎనభై కోట్లు ఇచ్చినాం ఇరవై ఒక్క శాతం పిఆర్సీ ముప్పై ఐదు కోట్లు అదనం భార్య పడుతున్నా ఇలా ఆర్టీసీ మేము నిర్ణయం తీసుకున్నాం భవిష్యత్తులో అన్ని రకాల ఆర్టీసీ సంక్షేమానికి సంబంధించి నిర్ణయాలు తీసుకుంటారు అధ్యక్ష ఒకసారి వాళ్ళు అడగండి ఇవన్నీ మాట్లాడిన వాళ్ళు వాళ్ళ ఆరుమూరు ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు వాళ్ళ ఆనాడు ఉన్నటువంటి ఎంపీ లేదా ఇంకొక గతంలో ఉన్నటువంటి ఎంపీ ఇవన్నీ తీసుకున్న ఆస్తులు ఆనాడు మీకేమనిపే అధ్యక్ష ఆర్టీసీ సంక్షేమం ఆనాడు ఎనవలేదా నేను అన్నిటికంటే ఒక ప్రశ్న అడుగుతాను వీళ్ళను అసలు ఆర్టీసీ లాంటి సంస్థకు ఇవాళ ఒక రిటైర్డ్ ఈడీని ఎందుకు ఎండి పెట్టినారో చెప్పమని అడుగుతూ తప్పకుండా మరొక్కసారి ప్రభుత్వం పక్షాన మీ ద్వారా సభందరి కూడా సమస్త ఆర్టీసీ కార్మికులు చెప్తాం తప్పకుండా ప్రభుత్వం ఈ అంశం పరిశీలన ఉంది వాళ్ళు కమిటీ కాక ఒక కమిటీ వేసి జాప్యం చేసి ఉండొచ్చారు మేము దాని మీద చర్చల ప్రక్రియ ఇతర తర కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం తప్పకుండా దానికి సంబంధించిన ఆర్టీసీ కార్మికులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చర్యలు ప్రశాంత్ చేస్తా ఉన్నాం అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు నేను స్ట్రైట్ గా నేను ఆయన నాకు మంత్రి గారు నాకు క్వశ్చన్ లేతు మరి ఆన్సర్ చెప్పమంటే చెప్తాను నేను అడిగిన క్వశ్చన్లకు ఒక్క సమాధానం చెప్పలే కానీ నేను క్వశ్చన్ వేస్తున్నా నేను క్వశ్చన్ చేస్తున్నా నాకు క్వశ్చన్ లేస్తుండు మరి చెప్పమంటే చెప్తా సమాధానం వేముల ప్రశాంత్ రెడ్డి గారు ఒక నిమిషం సార్ సార్ వేముల ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడండి ప్లీజ్ ప్లీజ్ గ గంగుల కమలాకర్ గారు శ్రీ గంగుల కమలాకర్ గారు ఇది ఇది షార్ట్ డిస్కషన్స్ కాదు క్వశ్చన్ అవర్ ఇది గారు నేను గౌరవ సీనియర్ శాసనసభ్యులు హరీష్ రవన్ కోరుతా ప్రతి ప్రశ్నకి మీరు అడిగిన ప్రతి ప్రశ్నకి గౌరవ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు స్పష్టంగా కులంకుశంగా జవాబు చెప్పడం జరిగింది మీరు ఇంకేదైనా మీకు రాని మీరు రాలేదు అనుకుంటే వేరే దిస్ లో రమ్మనండి క్వశ్చన్ అవర్ దిస్ దిస్ ఇస్ క్వశ్చన్ అవర్ అధ్యక్ష వారికి ఇంకా అదనంగా సమాచారం కావాలనుకుంటే లెట్ దమ్ ఇన్ డిఫరెంట్ ఫార్మ్ అధ్యక్ష లెట్ డిఫరెంట్ ఫామ్ దిస్ అవర్ స్పెసిఫిక్ గా క్వశ్చన్ ఉండాలి అందుకోసమే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు కూడా స్పెసిఫిక్ గా ఆన్సర్ చెప్పడం జరిగింది దయచేసి ఇంకో ఐదు నిమిషాలు గౌరవ శాసన సభ్యులందరికీ ప్రశ్నలు ఉన్నాయి మంత్రులు కూడా ఇక్కడ కూర్చొని ఉన్నారు గౌరవ శాసన సభ్యులకు సంబంధించిన క్వశ్చన్స్ కి ఆన్సర్ చేయడానికి అవకాశం ఇవ్వాలని గౌరవ స్పీకర్ గారిని కోరుతా ఉన్నాం